Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం చట్నీ రెసిపీగా ఎంతో టేస్టీగా ఉండే కంది పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ కోసం కొద్దిగా చింతపండుని ఈ విధంగా వాటర్లో నానబెట్టుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక రెండు మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసి వేడైన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల ధనియాలను వేసి కాస్త ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. ఇవి రెండు కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా కదుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలను వేసుకోండి. కారానికి సరిపడినన్ని వేసుకోండి. ఎండుమిరపకాయలకి మనకి వెంటనే కలర్ వచ్చేస్తాయి కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఒక నిమిషం పాటు ఈ విధంగా కదుపుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయినాయి. వీటిని ఆయిల్ లేకుండా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ పచ్చడి మనకి ఒక రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇది రైస్లోకి కాకుండా ఇడ్లీ దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు కందిపప్పును వేసుకుందాం. కందిపప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుని ఎండలో ఎండబెట్టుకోండి. అలా ఎండబెట్టుకున్న దాన్ని మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అయిపోయిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది మంచిగా. లేదు అంటే మీరు డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత బాగా ఎండబెట్టి తడి మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు. చూసారు కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా బాగా చల్లారుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ధనియాలు, ఎండుమిరపకాయలు అలాగే కందిపప్పును వేసుకుందాము. దీన్ని మూత పెట్టుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వేసుకుందాం. వాటర్తో సహా వేసేసుకోండి. అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి కావాల్సినంత. మనం నానబెట్టుకున్న చింతపండు వాటర్ సరిపోకపోతే కనుక కాస్త వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా బ్లెండ్ చేసుకోండి. ఇది రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము తాలింపు కోసం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేడైన తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని చిటపట్లాడించుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుందాము. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే తెలుగింటి వంటల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో తొక్క తీసి పెట్టుకుని ఒక వెల్లుల్లి రెబ్బల్ని ఒక ఐదింటిని వేసుకుందాము. వీటిని కాస్త ఫ్రై చేసుకుందాం. తాలింపు ఫ్రై చేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలని ఈ విధంగా తుంచుకుని వేసుకోవాలి.
ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని చిటపట్లాడించుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మనకి తాలింపు అనేది రెడీ అయింది. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకుందాము. స్టవ్ ఆఫ్కున్న తర్వాత ఈ విధంగా మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా తాలింపు కలిసేలాగా కలుపుకుందాం. అంతే, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా తయారు చేసుకుని kandi pachadi తయారైపోయింది. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.